Right sir. ఇక ఇజ్రాయెల్ హమాస్ల మధ్య చర్చలు కీలక దశకు చేరుకున్నాయి సార్. ఇవాళ ఒప్పందం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఒప్పందం జరిగితే కనుక వెంటనే నెతన్యాహు గాజాపై సీజ్ ఫైర్ ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. కానీ 20 పాయింట్ పీస్ ప్లాన్లో కొన్ని అంశాలపై ఇంకా ఏకాభిప్రాయం రాలేదనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి సార్. ఏం జరగబోతుంది?
నేను కూడా చూశాను ఇంటర్నేషనల్ మీడియా, సిఎన్ఎన్ నుంచి మొదలుకొని ఇంటర్నేషనల్ బీబీసీ అన్నీ చూశాను. సో ట్రంప్ ప్రకటించాడు ఏంటంటే ఇజ్రాయెల్ హమాస్ రెండు కూడా ఫస్ట్ ఫేజ్ ఆఫ్ సీజ్ ఫైర్ ఒప్పుకున్నాయి. అంటే మొదటి దశ కాల్పుల విరమణ మొదటి దశకు ఒప్పుకున్నాయి. అంటే ఈ మొదటి దశలో హమాస్ తన దగ్గర ఉన్న బందీలందరినీ విడుదల చేస్తుంది. ఇది ఒక మేజర్ డెవలప్మెంట్. ఇప్పటి వరకు హమాస్ ఏనాడు కూడా తన దగ్గర ఉన్న బందీలందరినీ విడుదల ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్తో పోలిస్తే హమాస్ చాలా మిలిటరీలీ వెరీ వీక్. ఇప్పుడు గతంలో వీక్, ఇప్పుడు ఇంకా వీక్ అయింది. ఇప్పుడు హమాస్కున్న ఏకైక లివరేజే బందీలు. బందీలను అడ్డం పెట్టుకుని హమాస్ ఇప్పటిదాకా సాగించింది. ఇప్పుడు మరి బందీలను అప్పచెప్పితే ఇజ్రాయిల్ మరి మామూలుగా రేపు అటాక్ చేస్తుందా, కాల్పుల విరమణ అమలు చేస్తుందా అనే ప్రశ్న హమాస్కు ఉంటుంది. అయినా కూడా హమాస్ ఒప్పుకుంది. అది మేజర్ డెవలప్మెంట్. ఎందుకంటే ఇంకో 2-3 రోజుల్లో మీకు నోబెల్ పీస్ ప్రైజ్ అనౌన్స్ చేస్తారు. నా చూస్తుంటే డొనాల్డ్ ట్రంప్ అర్జెన్సీ అక్కడే కనబడుతుంది. తొందరగా దీని ముగింపు పలికి పీస్ నోబెల్ ప్రైజ్ పొందాలని. బహుశా అది సాధ్యమవుతుందా, ఇప్పటికే డిసైడ్ అయ్యి ఉండాలి నోబెల్ కమిటీ ఎవరికి ఇవ్వాలనేది. బట్ అది తర్వాత సంగతి, నోబెల్ ప్రైజ్ వస్తుందా లేదా అని. కానీ ట్రంప్ కోమో Nobel prize urgency, Israel prime minister కోమో యుద్ధం ఆపడం ఇష్టం లేదు. ఎందుకంటే యుద్ధం ఆపితే ఆయన ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. కానీ అదే సమయంలో బందీలు విడుదల చేయించుకోవడం ఆయనకు చాలా ముఖ్యం. ఇప్పటికే కొంతమంది బందీలు చనిపోయారు, ఈవెన్ ఇజ్రాయెల్ దాడుల్లో కూడా చనిపోయారు. సో హమాస్ ఎంత దెబ్బతిన్నా బందీలు మాత్రం విడిపించుకోలేకపోతుంది నెతన్యాహు ప్రభుత్వం. దాంతో ఇజ్రాయెల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది, ప్రదర్శనలు జరుగుతున్నాయి, నిరసన. అందువల్ల బందీలను విడిపించుకోవడం అనేది నెతన్యాహుకు అర్జెంట్ పొలిటికల్ ప్రియారిటీ. హమాస్కి ఏంటంటే ఇప్పుడు తక్షణం కాస్త రిలీఫ్ ప్రజలకు రావాలి, పాలస్తీనా ప్రజలకు ఫుడ్ ఎయిడ్ రావాలి, మెడిసిన్స్ రావాలి, ఊపిరి పీల్చుకోవాలి. అందువల్ల అటు ట్రంప్కు, ఇటు ఇజ్రాయెల్కు, అటు హమాస్కు ముగ్గురికి కూడా తక్షణం అవసరం వచ్చింది ఈ రకమైన ఒప్పందం చేసుకోవడం. అందుకొరకు ఒప్పందం చేసుకుంటున్నారు. ఈ ఒప్పందం ప్రకారం ఏంటంటే అంతర్జాతీయ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం, ఒకటి, హమాస్ ఖైదీలందరినీ విడుదల చేస్తుంది. రెండు, ఇజ్రాయెల్ పార్షియల్గా తన బలగాల్ని ఆక్రమిత ప్రాంతాలు, పాలస్తీనాలోని ఇజ్రాయెల్ ఆక్రమిత ప్రాంతాల నుంచి తన బలగాలను పాక్షికంగా ఉపసంహరించుకుంటుంది, పూర్తిగా కాదు, ఇక్కడ అండర్లైన్ పార్షియల్గా. అలాగే ఇజ్రాయెల్ కాల్పుల విరమణ పాటిస్తుంది. ఇది మూడు కీలకమైన అగ్రిమెంట్స్. దీనికి ఇక్కడ వరకు పాజిటివ్ డెవలప్మెంట్, ఎందుకంటే 2 ఏళ్లుగా బాంబుల వర్షం చూస్తున్న పాలస్తీనా ప్రజలకు, గాజా ప్రజలకు ఇది కాస్త ఉపశమనం. అలాగే ఆహారము, వైద్య సాయము ఇవి అందటానికి అవకాశము. అందువల్ల ఆ మేరకు బందీలు విడుదల కావడం బందీల కుటుంబాలకు, ఇజ్రాయిలీలకు ఉపయోగం. సో అందువల్ల దీన్ని మనం ఆహ్వానించాలి ఈ మేరకు. కానీ ఇది నిలబడుతుందా అనే క్వశ్చన్స్ అయితే మిగిలే ఉన్నాయి. మొదటి క్వశ్చన్ ఏంటంటే, ఇజ్రాయిల్ ఒక్కసారి బందీలను హమాస్ అప్పచెప్పాక ఇక మామూలుగా అటాక్ చేయకుండా ఉంటుందా? ఇది క్వశ్చన్. అంటే హిజ్బుల్లాతో కాల్పుల ఒప్పందం చేసుకున్నాక కూడా హిజ్బుల్లాపై దాడి చేసింది. అందువల్ల గత మార్చిలో కూడా కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది ఇజ్రాయెల్ హమాస్ మధ్య. తర్వాత కూడా మళ్ళీ ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ బందీలు ఉండగానే కాల్పుల విరమణ అండర్స్టాండింగ్ను ఉల్లంఘించిన ఇజ్రాయెల్ బందీలు అప్పచెప్పాక కాముగా ఊరుకుంటుందా? ఇది మొదటి క్వశ్చన్. అంటే ఇజ్రాయెల్ హిస్టరీ చూస్తే ఎప్పుడు కూడా చాలా అఫెన్సివ్లో ఉంటుంది. అందులో నెతన్యాహు ప్రభుత్వం ఫార్ రైట్ పార్టీల మద్దతుతో ఉంది. ఫార్ రైట్ పార్టీలు యుద్ధాన్ని కోరుకుంటారు. యుద్ధాన్ని కోరుకునే పార్టీల మద్దతుతో నెతన్యాహు ప్రభుత్వం నడుస్తుంది. తన ప్రభుత్వం మనుగడ కొరకైనా ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉపసంహరించుకుంటాడా, ఉల్లంఘిస్తాడా అనేది అనుమానం. ఇప్పుడు ఎందుకు అంగీకరిస్తున్నాడంటే, ఒకటి బందీలు విడుదల కావాలి, మరొకటి అమెరికా నుంచి తీవ్ర ఒత్తిడి ఉంది. ఇజ్రాయెల్ అమెరికా ఒత్తిడి నుంచి ఏ పని చేయలేదు. ఇజ్రాయెల్కు స్వతంత్రంగా ఏమీ చేయలేదు అమెరికా ఒత్తిడి. ట్రంప్కి ఏంటంటే అర్జెంటుగా ఆయన యుద్ధాలు ఆపుతానని ప్రామిస్ చేశాడు. ఉక్రెయిన్ యుద్ధం ఆగడం లేదు, పుటిన్ వినడం లేదు, ఇండియా పాకిస్తాన్ వారాపినని చెప్పుకున్నా మనం అంగీకరించడం లేదు. ఇక థాయిలాండ్, కంబోడియా, ఇలాంటి ఆర్మేనియా, అజర్బైజాన్ ఇవన్నీ చిన్న చిన్నవి. వీటిని ఆపినామంటే ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు. అందుకే ట్రంప్ అర్జెంటుగా గాజా యుద్ధాన్ని ఆపాను అని తన ఖాతాలో వేసుకోవాలి. అందుకొరకు తీవ్రంగా ఇజ్రాయెల్ పైన ప్రెషర్ తెస్తున్నాడు. ఆ ప్రెషర్కు తల వంచి ఇజ్రాయెల్ ఇప్పుడు ఒప్పుకుంది. కానీ ఇక ముందు ఒప్పుకుంటుందా? ఇది నేను ఫస్ట్ క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటి? హమాస్ డీమిలిటరైజ్ కావాలి అనేది ఇజ్రాయెల్ కండిషన్. అంటే హమాస్ పూర్తిగా ఆయుధాలు వదిలేయాలి, మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా ధ్వంసం చేయాలని. దానికి హమాస్ సిద్ధంగా లేదు. హమాస్ అనేది ఏంటంటే పాలస్తీనా ప్రాంతాల నుంచి ఇజ్రాయిల్ ఖాళీ చేసి పాలస్తీనా దేశ ఏర్పాటుకు అంగీకరిస్తే తప్ప మేము డీమిలిటరైజ్ కాము అంటున్నారు. ఇది ఫండమెంటల్ ఇరిటెంట్. సో ఎలా పరిష్కారం అవుతుంది అనేది రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్ ఏంటంటే హమాస్ అధికారాన్ని వదులుకోవటానికి సిద్ధపడింది.
అధికారం ఎవరికి ఇవ్వాలనుకున్నప్పుడు టెక్నోక్రసీ అంటారు. అంటే అటు హమాస్తో కానీ అలాగే వెస్ట్ బ్యాంక్లో ఉన్న పాలస్తీన్ అథారిటీతో కానీ సంబంధము లేని ఒక టెక్నోక్రాట్లతో కూడిన తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. దీనికి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షతన ఉన్న బోర్డ్ ఆఫ్ పీస్ మానిటర్ చేస్తుంది, ఇంటర్నేషనల్ డిఫెన్స్ ఫోర్సెస్ మానిటర్ చేస్తుందని చెప్పారు. దీన్ని ఎలా అంగీకరిస్తారు పాలస్తీనా ప్రజలు అనేది మరో క్వశ్చన్. సో అందువల్ల అలాగే నాలుగోది, ఈ ఒప్పందం ఎప్పట్లోగా అమలు కావాలి, టైం షెడ్యూల్ ఎక్కడా లేదు. ఐదవది, అసలు ఫండమెంటల్ ప్రాబ్లం ఏంటి? Right to Palestinian nation, right to nation. పాలస్తీనా ప్రజల డిమాండ్ ఏంటంటే right to education, right to work కాదు. వాళ్ళ మేజర్ డిమాండ్ ఏంటంటే మాకు ఒక దేశం కావాలి, మా దేశమైన పాలస్తీనా నుంచి మమ్మల్ని తరిమి తరిమి కొట్టింది ఇజ్రాయెల్. ఇప్పుడు మాకు దేశం లేని ప్రజలుగా మేము బతుకుతున్నాము. సో మాకు దేశం కావాలన్నది వాళ్ళ డిమాండ్. ఎట్టి పరిస్థితుల్లో పాలస్తీనా దేశాన్ని అంగీకరించమని ఇజ్రాయెల్ చెప్తోంది. టూ స్టేట్ సొల్యూషన్, ఇజ్రాయెల్తో పాటు పాలస్తీనా దేశం ఉండాలన్నది అమెరికా అధికారిక విధానం. కానీ ఆ విధానాన్ని అమలు చేసడంలో అమెరికాకు చిత్తశుద్ధి లేదు. యూరోపియన్ దేశాలు కూడా పాలస్తీనా గుర్తిస్తున్నాయి. కానీ అల్టిమేట్గా అమెరికా ఒత్తిడి లేకుండా పాలస్తీనా దేశం ఏర్పడదు. మరి అమెరికా ట్రంప్ ఎందుకు ఒత్తిడి చేస్తారనేది క్వశ్చన్ మార్క్. అందువల్ల కాల్పుల విరమణ జరగడాన్ని ఆహ్వానించాలి. కీలక ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.